Praise God. ఈరోజు మొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇశ్రాయేలుకు మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు. యూదా గోత్రానికి చెందినవాడు ఈయన మరియు కాలేబు మేనల్లుడు. మెసొపొటేమియా రాజు కూషన్ రిషాతాయిము 8 సంవత్సరాలుగా ఇతర దేవుళ్లను ఆరాధిస్తున్న తర్వాత అతను ఇశ్రాయేలీయులను 8 సంవత్సరాలు అణిచివేత నుండి విడిపించాడు. ఇతను 8 సంవత్సరాలు అణిచివేత నుండి విడిపించాడట ఇశ్రాయేలు ప్రజలను. అతని విజయం తర్వాత ఒత్నీయేలు మరణించే వరకు దేశం 40 సంవత్సరాలు ప్రశాంతంగా ఉందంట. ఒత్నీయేలు కనజు కుమారుడు మరియు కాలేబు తమ్ముడు. అతన్ని కాలేబు మరియు యూదా తెగలో సభ్యునిగా చేశాడు మాట. ఈ కాలేబు ఏం చేశాడు? యూదా తెగలో సభ్యునిగా చేశాడు. న్యాయమూర్తి కావడానికి ముందు ఒత్నీయేలు కనానీయుల నగరమైన దెబీరును జయించాడు. ప్రతిఫలంగా అతనికి కాలేబు కుమార్తె అక్సాను ఇచ్చి వివాహం చేసినట్లుగా చూస్తామన్నమాట. ఇశ్రాయేలీయులు విగ్రహారాధనలో తిరిగి అణిచివేతకు గురయ్యారు. తర్వాత ప్రభువు ఏం చేశాడు? ఒత్నీయేలును వారి విమోచకుడిగా లేపాడు మాట. ప్రభువు ఆత్మ అతనిపైకి వచ్చింది మరియు అతను రాజును ఓడించగలిగాడు. తన విజయం తర్వాత ఒత్నీయేలు ఇశ్రాయేలుకు మొదటి న్యాయమూర్తిగా తెలివిగా పరిపాలించాడు ఇతను. మరియు భూమి 40 సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నట్టుగా మనం చూస్తాం. మరొకసారి చూసుకున్నాం. ఒత్నీయేలు కనజు కుమారుడు మరియు కాలేబు తమ్ముడు. అతన్ని కాలేబు మరియు యూదా తెగలో సభ్యుడిగా చేశాడు. ఎవరు? కాలేబు ఏం చేశాడు? అతన్ని యూదా తెగలో సభ్యునిగా చేశాడు. న్యాయమూర్తి కావడానికి ముందు ఒత్నీయేలు కనానీయుల నగరమైన దెబీరును, అంతకుముందు కిర్యత్ సెఫీర్ అని కూడా దీన్ని పిలిచేవారట, దీన్ని జయించాడు. ప్రతిఫలంగా అతనికి కాలేబు కుమార్తెను అక్సాను ఇచ్చి వివాహం చేసినట్లుగా చూస్తున్నాం. ఇశ్రాయేలు అణిచివేతకు గురైనప్పుడు ప్రభువు ఒత్నీయేలును వారి విమోచకునిగా లేపాడు. ప్రభువు ఆత్మ అతనిపైకి వచ్చింది మరియు అతను రాజును ఓడించగలిగాడు. తన విజయం తర్వాత ఒత్నీయేలు ఇశ్రాయేలుకు మొదటి న్యాయమూర్తిగా తెలివిగా పరిపాలించాడు. అప్పుడు భూమి